8 ఏళ్ల వయసులోనే సూపర్ సింగర్ జూనియర్ రియాలిటీ షోలో విన్నర్గా నిలిచిన ప్రవస్తి సింగర్గా 2017లో పాడుతా తీయగా, 2024లో సూపర్ సింగర్ వంటి షోలలో విన్నర్గా నిలిచి తన ప్రతిభను చాటుకుంది. సింగర్ ప్రవస్తి రీసెంట్గా పాడుతా తీయగా సిల్వర్ జూబ్లీ సిరీస్లో తనకు ఇంజస్టిస్ జరిగిందంటూ ఆ షోకి జడ్జెస్గా వ్యవహరించిన కీరవాణి గారు, సునీత గారు, చంద్రబోస్ గారి గురించి సంచలన వ్యాఖ్యలను చేసింది. జడ్జిగా సునీత గారు అదో రకంగా ఫేస్ పెట్టేవారు. కీరవాణి గారు కావాలని నెగిటివ్ కామెంట్స్ చేసేవారు. చంద్రబోస్ గారు టార్గెట్ చేశారు అంటూ తనని ఒక చీడ పురుగులా చూశారు. బాడీ షేమింగ్ గురించి ఎక్స్పోజింగ్ చేయాలి అని చెప్పేవారు అంటూ తన అవకాశాలన్నీ లాగేసుకున్నారని, తన లైఫ్తో ఆడుకున్నారు అంటూ ఆ షోలో తనకి జరిగిన అన్యాయం గురించి, తనకి ఏమైనా అయినా, తన ఫ్యామిలీ ఏమైనా చేసుకున్నా దానికి బాధ్యులు సునీత గారు, కీరవాణి గారు, చంద్రబోస్ గారు అంటూ సింగర్ ప్రవస్తి ఒక యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి ఆ షోలో జరిగిన ఇంజస్టిస్ గురించి ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానంటూ వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు నెట్టింటా వైరల్గా మారింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.